పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిసే కాచీపురి నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం. కామాక్షి అంటూ కొలిసే కాచీపురి నగరం, మీనాక్షి నిన్నే కొలిసే మధురాపురి నగరం. అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధ శరీరం గైకొని నీవే శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిసే విజయవాడ నగరం, భ్రమరాంబ నిన్నే కొలిసే శ్రీశైల క్షేత్రం. శబరిగిరిపై మాలికపురమున వెలిసిన.